గుంటూరు రూరల్ మండలం లాం నందు ఆచార్య NG రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో భాగంగా నేడు రెండో విడత కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం, రైతుల సంక్షేమాన్ని నిజమైన అర్థంలో కాపాడే పథకం అన్నదాత సుఖీభవ. పిఎం కిసాన్ తో కలిపి ఈ పథకం ద్వారా రైతు కుటుంబాలకు సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించేందుకు కూటమి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇదే రైతు కుటుంబాలు పెట్టుబడి సాయం భరోసా ఇచ్చే పథకం. అభివృద్ధికి ప్రాంతీయ భేదం లేదని, రైతే దైవమని చాటి చెప్పడానికి దీనిని ఎంచుకున్నారు. అన్నదాతకు డబుల్ ధమాకా, 7,000 రూపాయల సాయం అందించనున్నారు.
వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అన్నటువంటి విషయం మనం మర్చిపోకూడదు. మరి అప్పటికే 50 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చేసింది. మరి వాళ్ళకి ఇది కనబడలేదా? పట్వారీ వ్యవస్థ, రైతులు కరెంటుతో ఇబ్బంది పడేటటువంటి వ్యవస్థ కనబడలేదా? మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంఎస్పి అనేటువంటిది ఏ ధర అయితే ఆ ధరకు అమ్ముకొని కుంగిపోయి అప్పుల్లో పడినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలన్నటువంటి ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాలేదే. ఒక్క ఎన్టీ రామారావు గారికి వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీకి మన రైతాంగానికి ఉన్నటువంటి బంధం. ఆ తర్వాత ఆయన వారసత్వంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే 2014-18 మధ్యనే చెప్తాను నేను, అంతకుముందు కూడా చాలా చేశారు ఆయన. రైతు రుణాలు రద్దు చేశాడు, 5 విడతల్లో చెక్కులు ఇచ్చాడు, 3 విడతల చెక్కులు బ్యాంకుల్లో రుణాలు రద్దయ్యాయి. చివరి 4-5 విడతల చెక్కులు కూడా ఇస్తే ఒక్క ఛాన్స్ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ చెక్కులు వెనక్కి తీసేసుకున్నారు, వెనక్కి తీసేసుకున్నారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆ రోజు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. అయితే మరి మోడీ గారు కూడా అదే టైంలో పిఎం కిసాన్ పథకాన్ని తెచ్చి 6,000 ఇస్తానన్నాడు. సరే, ఆయన
We now request the members of the audience to raise for national anthem followed by Tamil Thai Vazhthu. முதலாவதாக நாட்டுப்பண், அதனைத் தொடர்ந்து தமிழ்.